సో ఫస్ట్ నేను ఏంటంటే నేను చెప్పింది ఏంటంటే బెట్టింగ్ యాప్స్ గురించి నేను చెప్పినా కదా, చాలామంది ఏమనుకున్నారంటే ఈ కేసులు కామనే, ఇవంతా లైటు అది ఇది అని చెప్పారు. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్, ఇన్స్టాగ్రామ్లో ఉండేటోళ్ళు ఆల్రెడీ మీకు యూట్యూబ్లో ఒక రెవెన్యూ వస్తుంది, మినిమం ఒక ఇరవై ఐదు వేలు, కనీసం ఇరవై ఐదు వేలు ముప్పై వేలకు తక్కువ అయితే ఎవరికి రాదు. సో చాలామంది బెట్టింగ్ యాప్స్ని హీరోలు చేస్తే ఎవరు నమ్మరు, ఇవాళ రేపు ఇన్ఫ్లుయెన్సర్లు చేస్తే నమ్ముతారు, మీరు అందరికీ తెలుసు. ఎందుకంటే దగ్గర ఉన్నోళ్ళు కాబట్టి. సో నిజమేనేమో వేలు సంపాదించవచ్చు. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఇట్లా బెట్టింగ్ యాప్స్ చేయడం వల్ల ఏమైతుందంటే వాళ్ళకు వేలు లక్షలు ఇట్లా అమౌంట్ రావడం వల్ల ఆ అమౌంట్తోనే మేము కారు కొన్నాం, ఆ అమౌంట్తోనే మేము బంగ్లా కొన్నాం అనేసరికి వాళ్ళు నిజంగానే కారు ఉంటుంది, వాళ్ళకి నిజంగానే బంగ్లా ఉంటుంది, అవి వాళ్ళు నమ్మేసి ఏం చేస్తున్నారంటే చాలామంది యువత వాళ్ళు సంపాదించేదానికన్నా పరిమితి దాటి అవతలకి అప్పులు చేసి మరి బెట్టింగ్ యాప్స్లలో పెడుతున్నారు. సో ఆన్లైన్ అనేది ఒక కంప్యూటర్ సెట్టింగ్ ఉంటుంది, మీ అందరికి తెలుసు. సో క్రికెట్ గురించి మీకు తెలియని ముచ్చట ఏంటంటే ఒక చిన్న లాజిక్ చెప్తా, బాగా గుర్తుపెట్టుకోండి. క్రికెట్లో కూడా ఒక చిన్న మ్యాజిక్ చెప్తా. అక్కడ లైవ్ ఇక్కడ ఫోర్ కొట్టినాకు అది వన్ మినిట్ తర్వాత ఫార్టీ ఫైవ్ సెకండ్స్ తర్వాత వస్తుంది. అది ఆల్రెడీ దాని మీద కూడా ఒకటి జరుగుతుంది ఆల్రెడీ. సో ఇదంతా ఎందుకు క్రికెట్ మీద పక్కన పెడదాం, ఇవన్నీ బెట్టింగ్ యాప్స్. ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకోండి, బెట్టింగ్ యాప్స్కి ఎంత దూరంగా ఉంటావో అంత మంచిగా నువ్వు అదైపోతావు. ఇన్ఫ్లుయెన్సర్కి నేను చెప్పేది ఒకటే, ఖచ్చితంగా మీ వరకు వస్తుంది ఆ సమస్య. ఇప్పుడు రాకపోయినా కానీ రేపు, రేపు రాకపోయినా కానీ ఎల్లుండి. ఆల్రెడీ చాలా స్ట్రాంగ్ కేసెస్ అవుతున్నాయి, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు అబద్ధం అంటే టాప్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు ఉన్నారో ఆ టాప్ ఇన్ఫ్లుయెన్సర్స్ దాంట్లో మీకు లాస్ట్ టైము వాళ్ళు ఏదైతే వీడియో చేసిరో ఆ వీడియో ఇప్పుడు డిలీట్ చేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కూడా భయపడుతున్నారు, అంటే కేసెస్ స్ట్రాంగ్ అవుతున్నాయని వాళ్ళకు కూడా తెలుసు. చిన్న చిన్న కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా అనవసరంగా మీరు ఏదో ఒకటి రెండు వీడియోలు చేసేసి ఆగం కాకుర్రి. నేను చెప్పేది ఏంటంటే బంద్ చేసుకోవడం చాలా మంచిది. మార్గం అనేది betting apps, online apps promotion ద్వారానే కాదు, ప్రోడక్ట్స్ మీద, సబ్బుల మీదనో, సర్పుల మీదనో, షాంపూల మీదనో గసొంటి దాంట్లో మీద చేసుకోండి, నో ప్రాబ్లం. వాటర్ మీదనో గసొంటివి చేసుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే నో ప్రాబ్లం, అసోంటివి ఏం కాదు. కానీ బెట్టింగ్ యాప్స్ అనేది జీవితాలు ఆగం చేస్తుంది. లాస్ట్ టైం ఒక ఎనభై లక్షల స్టోరీ, ఎంతో మంది వాళ్ళ ఫ్యామిలీని చంపుకున్న రోజులు ఉన్నాయి. సో నేను ఎందుకు చెప్తున్నానంటే బెట్టింగ్ యాప్స్ వాళ్ళని మీరు ఆ మార్గంలోకి తీసుకొని వచ్చి, బెట్టింగ్ యాప్స్ గేమ్స్ దాంట్లోకి తీసుకొని వచ్చి వాళ్ళని ఆగం చేసి మీరు సంపాదించి తింటున్న తిండి అది కూడే కాదు, ఒక వాళ్ళ చంపిన వాళ్ళ రక్తంతోని రక్తాన్ని కలుపుకొని మీరు తింటున్నారు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఆ బెట్టింగ్ యాప్లో నీ అక్కనో, నీ చెల్లెనో, నీ తమ్ముడు, నీ అన్ననో, ఎవ్రీథింగ్ ఎవడో ఒకడు చచ్చిపోతే ఆ పెయిన్, ఆ బాధ ఎట్లుంటుంది అనేది నీకు అర్థమై ఉంటుంది. సో నేను చెప్పేది ఒకటే, బెట్టింగ్ యాప్స్ని బంద్ చేసుకోండి, గంతే. గంతకు మించింది ఇంకేం లేదు. ఇది వార్నింగ్ అని అనుకోండి, ఏమన్నా అనుకోండి, నేనేం చేయలేను. జస్ట్ మీరు చేసే పని మీరు చేస్తుంటారు, నేను చేసే పని నేను చేస్తుంటాను, గంతే. గంతకు మించింది ఏం లేదు. ఒకటి పాయింట్ నెంబర్. ఇంకోటి, నెక్స్ట్ మంత్లో మనము ఈ బెట్టింగ్ యాప్స్ గురించి మనం ఒకటి అవగాహన కల్పిస్తూ హైదరాబాద్ నుంచి భద్రాచలం వరకు మనం రన్నింగ్ చేస్తున్నాం. రన్నింగ్, వాకింగ్ కాదు, సైక్లింగ్ కాదు, బైక్ రైడింగ్ కాదు, ఇవి కాదు, ఓన్లీ రన్నింగ్ చేస్తున్నాం. ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే నన్ను ముందరికి పంపించాలనుకుంటున్నారో, నన్ను ఇష్టపడే వాళ్ళు నా కోసం ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటున్నారో మీ అందరు ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఉండాలి నాకు, నన్ను ముందరికి పంపించాలి ఖచ్చితంగా. సో అది నేను త్వరలోనే తీసుకొని వస్తాను. మన మెయిన్ ఛానల్లో ఆర్కే ఆర్మీ ఫిట్నెస్ క్లబ్లో రెగ్యులర్గా పోస్ట్ అవుతూ ఉంటాయి. దాంట్లో చేసింది కూడా ఆల్మోస్ట్ ఇందులో ఏదో ఒకటి మీకు మీ వరకు వస్తుంటుంది. Thank you very much. మన ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి పెట్టుకోండి. Okay, thank you.